హాయ్, హలో, అందరికీ నమస్కారం. నేను మీ CHALLA SIVA KRISHNA advocate. ఈరోజు మన టాపిక్ ఏమిటంటే వినియోగదారులు కన్జ్యూమర్స్ తెలుసుకోవాల్సిన హక్కుల గురించి మాట్లాడుకుందాం. నిత్యావసర సరుకుల్లో కల్తీలు, ఎక్కువ ధరలు, ఆర్థిక మోసాలు, ఇలా వినియోగదారులు ప్రతిసారి ఏదో ఒక రూపంలో మోసపోతూనే ఉన్నారు. అలాగే ఈ కామర్స్ డెవలప్ అవ్వడం వలన ఆన్లైన్లో కూడా మోసాలకు పాల్పడుతున్నారు. అయితే ఇలా మోసపోయిన వినియోగదారులకు రక్షణగా నిలుస్తోంది వినియోగదారుల పరిరక్షణ చట్టం, కన్జ్యూమర్ ప్రొటెక్షన్ యాక్ట్. అయితే ఎలాంటి సందర్భాలలో ఫిర్యాదు చేయాలి అనే విషయాల గురించి పూర్తిగా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. గుర్తుపెట్టుకోండి, నా పేరు CHALLA SIVA KRISHNA advocate. మనం మార్కెట్లో ఏదైనా వస్తువుని కొని ఇంటికి తీసుకువచ్చాక అది డూప్లికేట్, నకిలీదో లేక మనం కొన్న వస్తువులో ఏదైనా డిఫెక్ట్ అంటే లోపం ఉందని తెలిస్తే ఏం చేయాలి? చెల్లించిన బిల్లుకు సరి అయిన సేవలు అందించకపోతే ఎవరిని అడగాలి అనే డౌట్స్ చాలామందికి వస్తాయి. జనరల్గా ఇలాంటి మోసాలు కన్జ్యూమర్కి జరిగినప్పుడు కొంతమంది వారికి వారే నిందించుకొని అలాగే ఉండిపోతారు. కొందరు ఎదిరించాలని అనుకున్నా ఏం చేయాలో తెలియని పరిస్థితి. సో ఇలాంటి సిచ్యువేషన్స్లో కన్జ్యూమర్స్ న్యాయ పోరాటం, లీగల్ ఫైట్ చేసి వారి హక్కులను కాపాడుకోవచ్చు. తమకు జరిగిన లాస్కి కాంపన్సేషన్ పొందవచ్చు. ఒక్క విషయం మాత్రం గుర్తుపెట్టుకోండి, కన్జ్యూమర్ ప్రశ్నించకపోతే నష్టపోతాడు.
మనం కొనే నిత్యావసర సరుకుల్లో కల్తీలు, అడ్డగోలు ధరలు, ఆర్థిక మోసాలు, ఇలా మనం ఏదో ఒక రూపంలో ఇబ్బందులకు గురి అవుతున్నాము. దీని వలన మనము వస్తు సేవలకు దూరం అవుతున్నాము. ఒకవైపు మోడర్నిటీ అంటే ఆధునికత పెరుగుతుండగా, మరొక వైపు ఆన్లైన్, ఆఫ్లైన్ మోసాలు, మల్టీ లెవెల్ మార్కెటింగ్ వంటివి ఎడ్యుకేటెడ్ పర్సన్స్ని కూడా బోల్తా కొట్టిస్తున్నాయి. ఇవే కాక ఫ్రాడ్ ఫైనాన్స్ కంపెనీస్, చిట్ ఫండ్స్లతో అనేక విధాలుగా నష్టపోతున్నారు. ఇలాంటి వారికి రక్షణగా నిలుస్తుంది కన్జ్యూమర్ ప్రొటెక్షన్ యాక్ట్. కంప్లైంట్ ఇస్తే చాలు, కన్జ్యూమర్కి జరిగిన లాస్ని లెక్కలు వేసి కారకుల నుండి కక్కిస్తారు. కన్జ్యూమర్ పొందిన సర్వీసెస్లో కొనుగోలు చేసే గూడ్స్ అంటే వస్తువుల్లో క్వాలిటీ లోపించిన, వాటి వల్ల లాస్ వచ్చిన కాంపన్సేషన్ పొందడానికి కోరడానికి ఈ కన్జ్యూమర్ ప్రొటెక్షన్ యాక్ట్ వీలు కల్పిస్తుంది. ఒక కన్జ్యూమర్కి ప్రైవేట్ డాక్టర్స్ నిర్లక్ష్యం, సేవా లోపం జరిగినప్పుడు, గవర్నమెంట్ హాస్పిటల్స్లో వినియోగ రుసుము వసూలుపై, తప్పుడు టెలిఫోన్, విద్యుత్ బిల్స్ పైన, క్లెయిమ్ల పరిష్కారంలో బీమా కంపెనీస్ ఏదైనా ఇబ్బందులు పెట్టినప్పుడు, రుసుము వసూలు చేసిన బ్యాంకు సేవల్లో లోపం ఉన్నప్పుడు, సొమ్ము చెల్లించి పొందిన ఏ వస్తు సేవల్లో లోపం ఉన్నా ఫిర్యాదు చేయవచ్చు, కాంపన్సేషన్ పొందవచ్చు. ఈ ఫిర్యాదు ఎలా చేయాలి, మనం ఎక్కడ ఎవరికి ఫిర్యాదు చేయాలి అనే దాని గురించి మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. అంతవరకు సెలవు. మీ CHALLA SIVA KRISHNA ADVOCATE.